Sage media, నేను కుటుంబరావుని. భూ సర్వేతో రైతులకు ఎంతో ప్రయోజనం, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని. వివాదాలు లేని భూముల రికార్డులు తయారు చేసి ప్రజలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉందని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. భూ సర్వే సన్నా చిన్నకారు రైతులు, మహిళలకు, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. గురువారం గుంటూరులోని ఓ హోటల్లో రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ కేంద్ర ఉన్నతాధికారులతో కలిసి భూముల రీసర్వే, భూ రికార్డుల డిజిటలైజేషన్ జాతీయ స్థాయి వర్క్షాప్ నిర్వహించారు. దీనికి హాజరైన పెమ్మసాని మాట్లాడుతూ ఏపీతో పాటు గుజరాత్లో రీసర్వే ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. భూ వివాదాల వల్ల ఏళ్ల తరబడి ప్రజలు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని, దీనివల్ల భూ యజమానులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. అమెరికాలో తాను కొన్న ఇంటిని అధికారులు ఇంటి వద్దకే వచ్చి పదిహేను నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేయించారని చెప్పారు. రీసర్వే కార్యక్రమంలో సిబ్బంది కొరత, నిధుల సమస్య అధిగమిస్తామని పేర్కొన్నారు. అందుబాటులో ఉన్న సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటే భూ సర్వేను త్వరగా ముగించుకోవచ్చని చెప్పారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.